తూర్పు గోదావరి జిల్లాలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు సర్వం సిద్ధమైంది. జిల్లాలో పదహారు లక్షల ఇరవై మూడు వేల నూట ఇరవై తొమ్మిది మంది ఓటర్లుండగా పదిహేను వేల ఏడు పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేశారు. జిల్లాలో ముప్పై మోడల్ పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. మూడు వేల రెండు వందల మంది పోలీస్ సిబ్బంది విధుల్లో ఉండనున్నారు. పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై తొమ్మిది మంది అధికారులు, సిబ్బంది పోలింగ్ విధులకి హాజరవుతున్నారు. ఇక పోలింగ్ ఏర్పాట్లపై పూర్తి సమాచారాన్ని రాజమండ్రి నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
Seventeen A Majji Aruna
రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికల పోలింగ్కి సంబంధించి ప్రతి ఓటరు కూడా ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకునే విధంగా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
ఎక్కడన్నా వచ్చి సంతకం పెట్టాలి. అలాగే nineteen two twenty seven T V number Raghava Kumari గారు, P S number forty four Manchipinni Srinivasamani Kumar P O C ముగ్గురు కూడా ఎక్కడున్నా రావాలి sir.
ఇక్కడ చూస్తున్నాము ఎన్నికల సిబ్బంది ఈ ఎన్నికల పోలింగ్ నిర్వహించడానికి సిబ్బంది అంతా కూడా ఇప్పటికే ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ కౌంటర్కు చేరుకోవడం జరిగింది. వీళ్ళకంతా కూడా ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసి వీళ్ళందరికీ కూడా ఏ విధంగా ఎన్నికలు
Counter number వన్కి
అండ్ వల్లూరు అనిత గారు రెండు వందల ఇరవై ఏడు పిఎస్
నిర్వహించాలనే దాని మీద వీళ్ళందరికీ ఆ ఎన్నికలకు పోలింగ్కి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతున్నది. ఈ ఎన్నికల అధికారులు కానీ ప్రొసీడింగ్ అధికారులు, అలాగే
స్టేజ్ దగ్గర ఉన్నారంటండి, ఇక్కడ రండి.
one seventy P S number P O గారు Pratima, A P O Vijay Kumar.
assistant proceeding అధికారులతో పాటు సిబ్బంది అంతా కూడా వీళ్ళం ఇక్కడికి చేరుకొని వీళ్ళందరూ కూడా పోలింగ్ మెటీరియల్ని తీసుకుని వీళ్ళంతా కూడా తీసుకుని వారి వాళ్ళ రూట్లో ఏ రూట్లు కేటాయించారో ఆ రూట్లకి వీళ్ళందరూ కూడా బయలుదేరి వెళ్ళటం జరుగుతుంది.
One seventy police station number P O Pratima, A P O Vijay
మొత్తం చూస్తే ఉమ్మడి తూర్పు తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై తొమ్మిది మంది
Vijay Kishore వెంటనే రిపోర్ట్ చేయండి సార్.
ఏమంటే ఎనభై తొమ్మిది పిఎస్ బెహరా లక్ష్మీదేవి గారు రెస్పాండ్ అవ్వలేదండి.
పోలింగ్ అధికారులు సిబ్బంది ఇప్పుడు ఇక్కడ రేపు పొద్దున పోలింగ్ నిర్వహించనున్నారు.
ఎనభై తొమ్మిది పిఎస్ పిఓ సార్.
రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పోలింగ్ జరగనున్నది. అలాగే రంపచోడవరం నియోజకవర్గానికి సంబంధించి అక్కడ మావోయిస్టుల ప్రభావం ఎక్కువగా ఉన్న కారణంగా అక్కడ మా రంపచోడవరం నియోజకవర్గంలో ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకే అక్కడ పోలింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది.
నెక్స్ట్ తొంభై పిఎస్ వానపల్లి రామచంద్రరావు గారు ఇంకా రాలేదండి, రెస్పాండ్ అవ్వలేదు. మీరు టెంట్లోకి వచ్చి ఉంటే కనుక ఇక్కడ సిగ్నేచర్ చేయండి.
మిగతా అన్ని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం పద్దెనిమిది పంతొమ్మిది నియోజకవర్గాలకు గాను రంపచోడవరం ఒక్క దాంట్లోనే మాత్రం ఈ ప్రత్యేకంగా సాయంత్రం నాలుగు వరకు గంటల వరకే పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది.
సార్ మీరు యూనిట్ చూస్తున్నారు కదా, అందులో వీవీప్యాట్ కానీ బి యూనిట్ కానీ ఏం అక్కర్లేదు.
అయితే మిగతా పద్దెనిమిది నియోజకవర్గాలకు సంబంధించి కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఓన్లీ సియులో ఒక్కసారి పవర్ ఆన్.
ఇక్కడ ఏదైతే సింబల్స్ ఉన్నాయో అవి ఓటర్లని చెప్పి ఇక్కడ అభ్యర్థుల యొక్క పేరు, తర్వాత వాళ్ళ గుర్తులు అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళ పార్టీని సంబంధించి ఎవరికైతే వాళ్ళు నెంబర్లు ఉంటాయో ఇక్కడ ఒకటో నెంబర్లో ఎవరు, రెండు ఎవరు, మూడు ఎవరు ఇవన్నీ కూడా ఉండటం జరుగుతుంది. ఇలాగా పదహారు పదహారు సంబంధించి ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి నోటా కూడా ఉంట ఉండటం జరిగింది. అయితే ఇది ఇందులో చూసినట్లయితే ఇక్కడ ఎవరైతే అభ్యర్థులు పోటీ చేస్తున్నారో ఆ అభ్యర్థులకు సంబంధించినవి ఇక్కడ ఈవీఎం ప్యాడ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే బ్యాలెట్ యూనిట్ అని చెప్పేసి ఇందులోని ఈ ఏది నొక్కుతూ ఉంటాయి. ఇక్కడ ఒకటి నొక్కినట్లయితే ఇక్కడ ఈ మొత్తం ఈ ఒకటి కానీ రెండు కానీ ఏది ఈ బటన్ ఏ బటన్ నొక్కినప్పటికీ కూడా ఇక్కడ గ్రీన్ లైట్ వెలగడం జరుగుతుంది. దాంతో అక్కడ వెలిగిన లైట్ ప్రకారం కూడా అక్కడ ఏ దేనికి ఓటు వేసారు అనేది కూడా ఇక్కడ వీవీప్యాట్లోని ఇక్కడ కనిపించడం స్పష్టంగా వాటర్ కనిపించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఒక బ్రీఫ్ సౌండ్ వస్తుంది. అది బ్రీఫ్ సౌండ్ వచ్చిన తర్వాత అది ఓటు పడినట్టుగా మొత్తం అక్కడ అయిన తర్వాత మళ్ళీ మరొక వ్యక్తి వెళ్ళి మళ్ళీ ఓటు వేసే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. జరగనున్న ఎన్నికల కౌంటింగ్ సంబంధించి అక్కడ అక్కడికి ఏర్పాటు చేసి అక్కడ ఆ బాక్సుల్లోనే ఆ స్ట్రాంగ్ రూముల్లోనే ఇవన్నీ కూడా ఈవీఎంలన్నీ కూడా తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టడం జరుగుతుంది.
పెట్టట్లేదు, ఇమీడియట్ గా వచ్చి సంతకం పెట్టండి అమ్మా. చిట్టాబెద్దుల వెంకటరమణ నరసమ్మ.
అప్పటి వరకు కూడా అది ఎన్నికల విధుల్లోనే వీళ్ళందరూ కూడా ఉండాలని చెప్తున్నారు.
O P Os P S number one twenty two Sai Durga Ajay Kumar.
ఎవరైతే ఎన్నికల విధులు కాదాలు కాలేదో వాళ్ళ మీద మీద అధికారులు కూడా ప్రత్యేకమైన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు.
ఎక్కడ ఉన్నా సరే సంతకం పెట్టాలండి ఇక్కడే ఉంటే.
అలాగే ఈ పద్నాలుగో తారీఖున పదమూడో తారీఖున పోలింగ్ అయిపోయిన తర్వాత పద్నాలుగో తారీఖున వీళ్ళందరూ ఎన్నికల విధులకు ఎవరు హాజరయ్యారో అధికారులకి సిబ్బంది అందరికీ కూడా సెలవు కూడా ప్రకటించడం జరిగింది.
P S number one twenty five P Prasad గారు. P S number one thirty six Akkala Devi గారు.
cameraman వాసుతో Srinivas, N T V, Rajahmundry.
P S number one thirty seven P Srinu గారు.